అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఆ దేవుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. హనుమాన్ జయంతి రోజున హనుమంతుడిని పూజించడం ఎంతో శుభకరం. ఈ రోజున కొన్ని ప్రత్యేక పరిహారాలను పాటించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి అడ్డంకులైనా తొలగిపోయి శనిదోషం నుండి కూడా విముక్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. చైత్రమాసం శుక్లపక్షం పౌర్ణమి రోజున అంజనీదేవి కుమారునిగా ఆంజనేయుడు జన్మించారని అందరూ నమ్ముతారు. అందుకే హిందూ మతంలో హనుమాన్ జయంతికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ ఏడాది ఇరవై మూడవ తేదీన హనుమాన్ జయంతి వచ్చింది. హనుమంతుడికి ఎంతో ప్రీతికరమైన మంగళవారం రోజు హనుమాన్ జయంతి రావడం అత్యంత శుభకరం. అలాగే ఈ రోజున చైత్ర పౌర్ణమి రావడం ఇంకా శక్తివంతమైనది. కాబట్టి ఇంత శుభకరమైన రోజును ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని నియమాలు పాటిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చని పండితులు చెబుతున్నారు. ఏప్రిల్ ఇరవై మూడు మంగళవారం రోజున చైత్ర పౌర్ణమి మరియు హనుమాన్ జయంతి కలిసి వచ్చింది. కాబట్టి ఇంట్లోని మహిళలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రంగా తుడుచుకొని తర్వాత ఇంట్లో స్త్రీలు తలస్నానం చేయాలి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు కలుపుకోవాలి. స్నానం ముగించుకున్న తర్వాత స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. మత విశ్వాసాల ప్రకారం ఎరుపు రంగు అంటే హనుమంతునికి చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు ఎరుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. పూజా సమయంలో ఎరుపు రంగు పువ్వులు, సింధూరం, శనగలు ఆంజనేయునికి సమర్పించి దేవుని నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలను బట్టి నివేదించవచ్చు. అలా కుదరని వారు కనీసం బెల్లం ముక్కనైనా దేవునికి నైవేద్యంగా సమర్పించవచ్చు. హిందూ మత విశ్వాసాల ప్రకారం హనుమంతుని పూజలో తులసి ఆకులను మరియు తమలపాకులు ఉపయోగించడం చాలా పవిత్రంగా పరిగణించబడుతుంది. ఒక పదకొండు తమలపాకులు తీసుకొని ఒక ఆకుపైన గంధంతో జై హనుమాన్ అని రాసి ఆ తమలపాకులను మీ పూజ గదిలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత వీటిని బీరువాలో పెట్టుకుంటే మంచిది. పూజా సమయంలో హనుమాన్ చాలీసా జపిస్తే చాలా మంచిది. హనుమాన్ చాలీసా జపించలేని వారు ఓం ఆంజనేయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించండి. ఈ మంత్రంలో చాలా శక్తి ఉంది. హనుమాన్ జయంతి రోజున ఈ ఒక్క మంత్రం మూడు సార్లు జపించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు అన్నీ కలుగుతాయి. పౌర్ణమి మరియు హనుమాన్ జయంతి సందర్భంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో తప్పకుండా రెండు దీపాలు వెలిగించాలి. ఒక దీపం హనుమంతునికి, మరో దీపం లక్ష్మీదేవికి సమర్పించాలి. పౌర్ణమి అంటే మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైనది. ఈ రోజున సకల దేవతలు కూడా బ్రహ్మ ముహూర్తంలోనే మేల్కొని గంగానది స్నానం సమర్పించి సకల దేవతలు విష్ణువు యొక్క పూజను చేసేందుకు, దర్శించుకునేందుకు సకల దేవతలు విష్ణువుని ప్రార్థించి పూజ కల్పించుకుంటారు. ఇంత ప్రీతికరమైన రోజున మహావిష్ణువుని మనం పూజించడం వల్ల మనకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయని పురాణాలు పేర్కొన్నాయి. ఆవు నెయ్యితో దీపం వెలిగించుకోవడం ఈ రోజున చాలా మంచిది.
మీ ఇంట్లో గొడవలు తగ్గాలంటే, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తగ్గిపోవాలంటే కొబ్బరి నూనె దీపం వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలతో అలంకరించి చాలా మంచిది. ఈ రోజున ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఎందుకంటే పాలు పొంగించడం ఇంట్లో ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ రోజున నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామి పటం ముందు దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించడం వల్ల అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పూజ పూర్తయిన తరువాత ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి అందులో రెండు లవంగాలు కూడా వేసి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేస్తే మీకున్న ఆర్థిక సమస్యల నుండి వెంటనే విముక్తి కలుగుతుంది ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం ఆరు గంటలకు హన్ హనుమాన్ ఆలయాన్ని దర్శించుకుంటే ఈ రోజున హనుమాన్ ఆలయానికి వెళ్ళేవారు హనుమంతునికి ఎర్రని పూలు, తమలపాకులు సమర్పించాలి. ఆలయంలో ఒక దీపం వెలిగించాలి. హనుమాన్ జయంతి రోజున ఆలయంలో దీపం వెలిగించే వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. హనుమంతుని ఆలయాల్లో ఆకు పూజ చేయడం మంచిది. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు భక్తులు ఎట్టి పరిస్థితుల్లో దేవుని విగ్రహాన్ని తాకకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అసలు ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది దేవుని పటాలను తాకుతూ నమస్కరిస్తారు. అయితే పొరపాటును కూడా ఆంజనేయ స్వామి వారిని తాకకూడదని. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచులను తన పాదాల కింద అరచివేస్తారు. కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని పాదాలను నమస్కరించకూడదు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం మూడు ప్రదక్షిణలైనా చేస్తూ ఉంటాము. కానీ ఆంజనేయుడు ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా ఐదు ప్రదక్షిణలు చేయాలి. మీ కోరికలు నెరవేరడానికి అలాగే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోవడానికి ఈ రోజున హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచిది. లేదా సుందరాకాండ, హనుమాన్ అష్టకం పారాయణం చేయడం చాలా మంచిది. ఈరోజు పౌర్ణమి కూడా వచ్చింది కాబట్టి పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. హిందూ విశ్వాసాల ప్రకారం పౌర్ణమి రోజుల్లో మన ఇంట్లో ఉన్న బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన రోజుల్లో బీరువాలో కొన్ని వస్తువులు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ధన ప్రవాహం వల్ల ఈ రోజున ఉపవాసం ఉండడం చాలా శుభప్రదం. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తుంది. పురాణాల విశ్వాసం కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు మూడు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పౌర్ణమి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు కానీ తులసి మొక్కకు కానీ నీళ్లు పోస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని నమ్మకం.